నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తిగా రక్తి కట్టిస్తున్నాయి. ఎప్పుడు కూడా సాదా సీదాగా ఉండే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా ఈ మధ్య కాలంలో వాడి వేడిమిని గత కలిగిస్తున్నాయి. సో ఇక ఇదే నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఎన్నికలు పట్టుమని జరిగి నెల రోజులు పూర్తయిపోయి మళ్ళీ రెండో నెలలో మనం ప్రవేశించాం. ఇదే నేపథ్యంలోనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మధ్యంతర ఎన్నికలు వస్తాయంటూ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నారు. ఇక రాజకీయ నేతలే దీనికి ఒక ఉదాహరణగా చెప్తున్నారు. వాళ్ళే ప్రెస్ ముందుకు వచ్చి కూడా మధ్యంతర ఎన్నికలు వస్తాయంటూ కూడా మాట్లాడుతున్నారు. సో ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా పూర్తిగా ఆసక్తి రేపుతున్న చర్చనీయాంశమైన అంశంగా మారింది. ఇక్కడ పక్క చూస్తే రేపు ఇవాళ 17వ తారీఖు ఇక 4-5 రోజుల్లో కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అవుట్ అండ్ అకౌంట్ బడ్జెట్ జరగనుంది. సో ఇదే అవుట్ అండ్ అకౌంట్ బడ్జెట్ 22వ తారీఖు నుంచి జరగనున్న నేపథ్యంలో ఇక్కడ ప్రతిపక్ష నాయకులు కూడా ఎవరూ లేరు. సో అంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు పర్యటనకి వెళ్ళారు, బెంగళూరు శస్త్రచికిత్స కోసం వెళ్ళారు. ఫస్ట్ పర్యటనకి వెళ్ళారు, ఆ తర్వాత శస్త్రచికిత్సకి వెళ్ళారు కాలికి. సో తర్వాత మళ్ళీ వస్తారు, ఎన్ని రోజులకు వస్తారో రారో కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. సో ఇదే నేపథ్యంలోనే మధ్యంతర ఎన్నికలు అంటూ కూడా హాట్ టాపిక్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చక్కరం తిప్పుతుంది. సో ఎందుకు వస్తున్నాయి, ఎవరు చెప్పారు, ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎందుకు రావటానికి గల కారణం ఏంటి, ఎలా జరుగుతాయి, దీనికి కేంద్రం ఆమోదం తెలుపుతుందా, గవర్నమెంట్ పడిపోతుందా, గవర్నమెంట్ ఒప్పుకుంటుందా ఇప్పుడున్న గవర్నమెంట్, ఇదంతా కూడా మనం పూర్తిగా చూద్దాము. ఇక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే విజయసాయిరెడ్డి మొన్న జరిగిన ఆరోపణల నేపథ్యంలో ఆ విజయసాయిరెడ్డి కానీ కొంతమంది కీలక నేతలు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడినప్పుడు మధ్యంతర ఎన్నికలు వస్తాయి, వాటిలో మేము ఖచ్చితంగా గెలుస్తాము, పార్టీ బలోపేతానికి కృషి చేస్తామంటూ కొంతమంది కీలక నేతలు ఎలాంటి కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఇదే నేపథ్యంలోనే మధ్యంతర ఎన్నికలు వస్తాయంటూ చెప్పిన నేపథ్యంలో కూడా మీడియా వాటిని హైలైట్ చేసింది. ఇక రాజకీయ విశ్లేషకులు కూడా దీని మీద పూర్తి వివరణ ఇచ్చారు. సో ఒకవేళ రావచ్చు రాకపోవచ్చు అంటూ కూడా మాట్లాడుతున్నారు. మ్యాక్సిమం రాకపోవటానికి కూడా చాలా ఆస్కారం ఉందంటున్నారు. ఎందుకంటే అటు కేంద్రంలో ఆల్రెడీ కూడా కేంద్రము మధ్యంతర ఎన్నికల కోసం తేవాలి, ఖచ్చితంగా ఒకే దేశం ఒకే ఎన్నిక ఈ నినాదంతోనే కూడా అన్నిట్లు కూడా ప్రిపేర్ అయింది. ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు కూడా తేవాలంటూ కూడా ఎప్పుడో బీసీ మన 90 సిరీస్లో ఉన్నప్పుడు కూడా 1900 సంవత్సరాల్లో కూడా జమిలీ ఎన్నికలు 2-3 సార్లు జరిగాయి. ఆ తర్వాత కూడా వాటిని బ్యాన్ చేసింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒకే దేశం ఒకే ఎన్నిక చేపట్టాలి. ఎందుకంటే ఎన్నికల బడ్జెట్లు కూడా ఎక్కువ అవుతున్నాయి. రాష్ట్రం పెట్టేదానికంటే దేశం కూడా ఇటు పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది. ప్రతి రాష్ట్రంలో కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏదో ఒక ఎన్నిక జరుగుతూనే ఉంటుంది. స్థానిక సంస్థలు కానీ, అదేవిధంగా అసెంబ్లీ కానీ, పార్లమెంట్ కానీ, పార్లమెంటు సంవత్సరానికి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగేది. బట్ ఇక్కడ వచ్చేసరికి ఎప్పుడు ఏ ఒకటి జరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ అసెంబ్లీ ఎన్నికలు అనేవి చాలా కీలకంగా మారుతున్నాయి. కాబట్టి అసెంబ్లీ ఇటు పార్లమెంటు రెండిట్లు కూడా ఒకేసారి ఎన్నిక ఒకే జరగాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని తీసుకొచ్చింది. ఇది 2023లో తెచ్చినప్పుడు కూడా కొన్ని రాష్ట్రాలు అయితే దీనివల్ల మా వల్ల కాదు అంటూ కూడా చెప్పి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాలు చూసుకున్నట్లయితే అసెంబ్లీ ఎన్నికలు ఒకసారి జరుగుతాయి, పార్లమెంట్ ఎన్నికలు ఒకసారి జరుగుతాయి. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి రెండు ఒకే రోజు జరుగుతాయి, ఒకేసారి జరుగుతాయి, ఒకేసారి ఓటర్ వెళ్ళి రెండు ఓట్లు వేసి వస్తాడు. సో ఇలా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో వేరువేరుగా జరుగుతాయి. దాదాపు కొన్ని 5 నెలల ముందే వాళ్ళు వెళ్ళిపోవటం వల్ల, ముందస్తు ఎన్నికల కోసం వెళ్ళిపోవటం వల్ల ఈ యొక్క ప్రక్రియ అనేది సాగుతుంది. సో ఇలాంటి అవకాశాలు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు గెలిచిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మధ్యంతర ఎన్నికలు తేవాలి అని ప్రతిపాదించింది 2023లోనే. సో దాని ప్రతిపాదనకు అనుగుణంగా ఇప్పుడు మళ్ళీ ఏమన్నా అడుగులు వేస్తుందా వేయదా అనేది కూడా ఒక ఆలోచనాత్మక ప్రశ్నగా మారింది. ఒకవేళ వస్తే ఆ ఉద్దేశంతోనే ఇటు వీళ్ళందరూ వైసీపీ నాయకులు అంటున్నారా, మధ్యంతర ఎన్నికలు కూడా ఖచ్చితంగా వస్తాయి అంటున్నారా అనేది కూడా ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మారింది. సో చూద్దాం మరి మధ్యంతర ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయా రావా అనేది కూడా ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మారింది. ఒకవేళ వస్తే ఇక్కడ గవర్నమెంట్ ఒప్పుకుంటుందా? దాదాపు 2 నెలలు మాత్రం, 2 నెలలు కూడా పూర్తి కాలేదు గవర్నమెంట్ వచ్చి, దీనికి మళ్ళీ ఇప్పుడు కూటమి చెప్తుందా, అదేవిధంగా ఇటు ఓకే చెప్తుందా? ఇటు ఆంధ్రప్రదేశ్ కూటమి కాకుండా ఇప్పుడు మోదీ సర్కారు కూడా వచ్చింది కాబట్టి మోడీ సర్కారు మూడోసారి ఆధిపత్యాన్ని చెలాయిస్తుంది కాబట్టి ఇక్కడ పక్కా కేంద్రంలో కూడా దీన్ని ఒప్పుకుంటుంది. ఎందుకంటే ఇండియా కూటమి ఆఫ్కోర్స్ ఒప్పుకుంటుంది, ఎందుకంటే వాళ్ళ సీట్లు పెరిగినాయి కాబట్టి ఒప్పుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ కూడా సీట్లు తక్కువగా వచ్చి ఏదైనా రాజ్యసభలో బిల్లు ప్రవేశపెట్టాలన్నా కానీ విపక్షాలను కలుపుకొని వెళ్ళాల్సిన కేంద్ర ప్రభుత్వ విపక్షాలను కలుపుకొని వెళ్ళాల్సిన కూటమి ఎన్డీఏ కూటమి ఇప్పుడు దీనికి ఓకే అంటుందా? ఒకవేళ మళ్ళీ ఎన్నికలకు వెళ్తే మళ్ళీ కొంతమేర పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కూడా దీనికి సై అంటుందా నో అంటుందా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో చూద్దామని నాకు తెలిసి అయితే జనాలు అనుకుంటున్న విషయం ఏంటంటే మధ్యంతర ఎన్నికలు ఇప్పట్లో రావు అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్నే కొలువు తీరింది కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా. సో దీనికి అటు కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ నో అనే ఆన్సర్స్ ఎక్కువగా వినిపిస్తాయంటూ కూడా వార్తలు వస్తున్నాయి. చూద్దాం మరి ఏమవుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.